Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని మార్కండేయ నగర్ తిప్పాపూర్ సాయిబాబా దేవాలయంలో గురు పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వమే పాది శ్రీనివాస్ సాయిబాబా స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ కమిటీ సభ్యులు అర్చకులు పూర్ణ కుంభంతో పాది శ్రీనివాస్ కు ఘనంగా స్వాగతం పలికారు. స్వామివారికి అభిషేకం నిర్వహించి స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వారు మాట్లాడుతూ గురు పౌర్ణమి సందర్భంగా గురువులను పూజిస్తూ వారి గౌరవించుకోవడం జరుగుతుందని తెలిపారు. మన సనాతన ధర్మాన్ని కాపాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత అని తెలిపారు. ఆలయ కమిటీ సభ్యులు స్వామివారి సన్నిధికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేసినందుకు వారిని అభినందించారు. ప్రజలందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. స్వామివారి దివ్య ఆశీస్సులతో ప్రజలంతా ఆయురారోగ్యాలతో ఉండాలంటూ వేడుకున్నారు.
పూర్ణిమ పర్వదినం సందర్భంగా వేములవాడ శ్రీ సాయిబాబా ఆలయంలో సాయిబాబాను దర్శించుకొని లోక కళ్యాణం జరగాలని చెప్పని వేడుకోవడం జరిగింది. వేములవాడ పట్టణంలో సాయిబాబా ఆలయం ఉన్నటువంటి ఆలయ కమిటీకి సంబంధించినటువంటి అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులందరూ కూడా వేకువజాము నుండే వచ్చేటువంటి భక్తులకు చక్కటి ఏర్పాట్లు గావింపజేసి స్వామివారి ఆశీస్సులు అందుకునేలా చేయడం, స్వామివారి సన్నిధిలోకి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అవాంతరాలు రాకుండా చూసేటువంటి కార్యక్రమం చేయడం అభినందనీయం. ప్రతి ఏటా కూడా ప్రతినిత్యం వచ్చేటువంటి భక్తులతో పాటు పర్వదిన సందర్భంగా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడడము, చేయడం అభినందనీయం, ఆనందదాయకం. వారికి సందర్భంగా ఆలయ కమిటీకి నా వైపు నుంచి శుభాకాంక్షలను తెలియజేస్తూ, షిర్డీ సాయినాథుడి సన్నిధిలో ఈరోజు లక్షలాది మంది భక్తులు ఆయా ప్రాంతాల్లో, ఆయా పట్టణాల్లో, ఆయా గ్రామాల్లో కూడా సాయిబాబా ఆలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతూ ఉన్నాయి. ఓ భక్తి భావము, ఓ ఆధ్యాత్మిక చింతనలో ఆ సాయిబాబాను కోరిన కోరికలు తీర్చేటువంటి క్రమంలో స్వామివారిని దర్శించుకోవడం, ప్రధానంగా గురువులను పూజించుకునేటువంటి రోజుగా గురువులను విద్యాబుద్ధులు చెప్పి ఉన్నతమైన స్థితికి తీసుకొని పోయినటువంటి సందర్భంలో కూడా ఈ గురు పూర్ణిమ సందర్భంగా గురువులను స్మరించుకునే విధంగా, ఆ గురువు చెప్పినటువంటి పాఠాలను నెమరు వేసుకునే విధంగా, గురువులను గౌరవించుకునే విధంగా మనం ఏదైనా ఒక కార్యక్రమం తలపెట్టినప్పుడు శుభ కార్యక్రమం ఇంట్లో కానీ బ్రాహ్మణోత్తముల చేత ముందుగా మీ తల్లిదండ్రులను మీ గురువులను, మీ ఇంటి దేవుణ్ణి స్మరించుకోమని చెప్పేటువంటి సందర్భంలో గురువు యొక్క పాత్రను మనకు మన హైందవ సంస్కృతిలో చెప్పే విధంగా మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ మన సాంప్రదాయాన్ని సంస్కృతిని కాపాడుకుంటూ ముందుకు పోయే క్రమంలో గురు పూర్ణిమకు ఓ విశిష్టత ఉంది. ఆ రోజునాడు మనం దేవాలయాలకు వెళ్ళి గురువులను తలుచుకొని ఆ సాయినాథునితో పాటు ఇతరత్ర మరణం చేసుకుని ఆశీస్సులు అందాలని కోరుకోవడం ఓ ఆనవాయితీ వస్తుంది. ఈ సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ ముందుకు పోయేటువంటి క్రమంలో ఆ సాయినాథుడి యొక్క ఆశీస్సులు ప్రాంతంలో ప్రజలందరికీ అందాలని, అందరూ సుఖమయ జీవితంతో ఆనందమయ జీవితంతో అష్టైశ్వర్యంతో ముందుకు సాగాలని చెప్పి ప్రార్థన చేస్తూ చక్కటి వర్షాలు కూడా సమృద్ధిగా కురవాలని, పాడి పంటలు బ్రహ్మాండంగా పండాలని, తద్వారా ప్రజలందరూ కూడా సుఖ సంతృప్తితో ఉండే విధంగా ముందుకు సాగాలని చెప్పని ఆ సాయినాథుని ఈ సందర్భంగా వేడుకుంటూ, మరి ఈరోజు వేల పట్టణంలో బారులు తీరి భక్తులు కనిపిస్తా ఉన్నారు ఉదయం నుంచే. ఆ సందర్భంగా భక్తులందరూ కూడా ఈ గురు పూర్ణిమ పర్వదిన సందర్భంగా నా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాతో పాటు దర్శించుకున్నటువంటి వేములవాడ పట్టణ ప్రముఖులందరికీ కూడా మంచి జరగాలని, భక్తులందరికీ మంచి జరగాలని వేడుకుంటూ మరోసారి సాయినాథుని ఆలయ కమిటీ సంబంధించినటువంటి పెద్దల అధ్యక్షులతో పాటు కార్యవర్గ సభ్యులందరూ కూడా నేను నా వైపు నుంచి అభినందన అందజేస్తా ఉన్నా. అందరికీ గురు పూర్ణిమ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ నమస్కారం.